నందమూరి కుటుంబంలో విభేదాలు మరోసారి బయటపడ్డాయని గురువారం నుండి పలు డిజిటల్ మీడియా సైట్లు, కొన్ని యూట్యూబ్ ఛానళ్లు, ఓ 2-3 మెయిన్ స్ట్రీమ్ ఛానళ్లు కూడా రచ్చరచ్చ చేస్తున్నాయి. అది కూడా బాబాయ్ బాలయ్య, అబ్బాయి Jr. NTR మధ్య సఖ్యత లేదని, బావ Chandrababu నాయుడు అల్లుడు లోకేష్ కోసం Balakrishna Jr. NTR ఎదగనీయకుండా ఏం చేయాలో అన్ని చేస్తున్నారంటూ ఏవేవో పిచ్చి రాతలు రాసుకొస్తున్నారు. కొన్ని యూట్యూబ్ ఛానళ్లయితే ఎవరో దిక్కుమొక్కు లేని అనామకులతో విశ్లేషణలు జరిపించి మరీ వారి చేత పిచ్చి కూతలు కూయిస్తున్నారు. ఇన్నాళ్లు లోలోపల జరుగుతున్న ఫైట్ ఇప్పుడు బహిర్గతమైపోయిందని రెండు మెయిన్ స్ట్రీమ్ న్యూస్ ఛానళ్లు గురువారం మధ్యాహ్నం నుంచే పదే పదే ఇదే విషయంపై నానా రచ్చ చేస్తున్నాయి. దీనంతటికీ కారణం ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా జరిగిన ఫ్లెక్సీల రగడ. Jr. NTR పేరిట ఇక్కడ వెలిసిన ఫ్లెక్సీలను Balakrishna తీసేయమని ఆదేశించడం, Balakrishna అక్కడికి వెళ్లగానే ఎన్టీఆర్ పేరిట ఉన్న ఫ్లెక్సీలను తొలగించడం ఇప్పుడు హాట్ టాపిక్ అయింది.
ఇప్పుడే తీయించేయి.
దివంగత మహానేత ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా హైదరాబాద్ ఎన్టీఆర్ ఘాట్ వద్ద ఆయన కుటుంబ సభ్యులు, అభిమానులు, పలువురు నేతలు నివాళులర్పించారు. ఎన్టీఆర్ కు నివాళులు అర్పించేందుకు ఎన్టీఆర్ ఘాట్ వద్దకు వచ్చిన Balakrishna అక్కడ ఉన్న Jr. NTR ఫ్లెక్సీలను చూసి వాటిని అక్కడి నుంచి తీయించేయమని ఆదేశించారు. అంతే, పదే పది నిమిషాలు Jr. NTR పేరిట ఉన్న ఫ్లెక్సీలను అక్కడి నుంచి తీయించేశారు. దీంతో వైసీపీ డిజిటల్ మీడియా గురువారం నుండి పండగ చేసుకుంటోంది. ఎన్టీఆర్ కుటుంబంలో గొడవలు బహిర్గతమయ్యాయని, టీడీపీ అధినేత Chandrababu బాబాయ్ మధ్య చిచ్చు పెట్టారని, లోకేష్ కోసం ఎన్టీఆర్ ను ఎదగనీయడం లేదని ఇష్టారాజ్యంగా పోస్టులు పెడుతోంది. ఇంకా చెప్పాలంటే బాలయ్య ఎన్టీఆర్ ఫ్లెక్సీలను తొలగించమని ఆదేశించడం వైసీపీకి కోతికి కొబ్బరి చిప్పలాగా దొరికింది. నిజానికి Balakrishna స్పందించే తీరుపై ఎవరు ఎలాంటి అభ్యంతరం వ్యక్తం చేయరు. స్వయంగా Jr. NTR కూడా వాటిని బాబాయ్ బాలయ్య తీయించేయడాన్ని స్వాగతిస్తారు. అయితే వైసీపీ అనుకూల మీడియా, వైసీపీ సోషల్ మీడియా పేజీలు రచ్చ చేస్తున్నట్లుగా ఇది ఎన్టీఆర్ కుటుంబంలో విభేదాలతో చేసిందో లేక లోకేష్ కోసం చేసిందో కానే కాదు. ఇంకా వివరంగా చెప్పాలంటే Jr. NTR మంచి కోసమే Balakrishna ఈ పని చేశారు. అబ్బాయి మంచి కోరే బాబాయ్ బాలయ్య ఎంతో బాధ్యతతో ఈ ఫ్లెక్సీలను తీయించేశారు. అక్కడ జరిగేది శుభకార్యమో జాతరో కాదు, తెలుగు ప్రజల ఆరాధ్యదైవం అభిమాన నాయకుడు నందమూరి తారక రామారావు వర్ధంతి. ఎన్టీఆర్ కుటుంబం అక్కడికి వెళ్ళింది ఆ మహనీయుడికి నివాళులు, ఆ పెద్దాయన గుర్తు చేసుకునేందుకు వెళ్లారు. అలాంటి చోట ఘనస్వాగతం అంటూ ఫ్లెక్సీలు పెట్టడం ఎంత మాత్రం సముచితం కాదు. బాధాతప్త హృదయంతో అక్కడికి వచ్చే వారికి స్వాగతాలు చెప్పడం ఎంత మాత్రం మంచిది కాదు. అందుకే బాలయ్య ఆ ఫ్లెక్సీలను తొలగించారు. ఇప్పుడు ఈ ఫ్లెక్సీల వివాదానికి కారణమైన ఎన్టీఆర్ అభిమాని గతంలో కూడా ఇలాగే ఎన్టీఆర్ వర్ధంతికి భారీగా ఫ్లెక్సీలు పెట్టడంతో అప్పుడు కూడా వాటిని తొలగించారు. ఇలాంటి కార్యక్రమంలో ఇలాంటి పనులు వద్దని కూడా చెప్పారు. కానీ మళ్లీ అదే పని చేశారు. దీంతో బాలయ్య అసహనం వ్యక్తం చేశారు. దీనినే వైసీపీ గోరంతును చేసి చూపి ఎన్టీఆర్ కుటుంబంలో విభేదాలు అంటూ రచ్చ చేయడానికి ప్రయత్నించింది. నిజానికి ఎన్టీఆర్ పై బాలయ్యకున్నది పుత్ర వాత్సల్యం. మరణించిన వారికి నివాళులర్పించేందుకు వచ్చిన వారికి స్వాగతం చెప్పడం శుభకరం కాదు, శుభప్రదం అంతకంటే కాదు. అలాగే అలాంటి చోట ఫోటోలతో ఫ్లెక్సీలు అసలు మంగళకరం కానే కాదు. గతంలో చెప్పినా మళ్ళీ అదే పని చేశారంటే అది ఖచ్చితంగా కుటుంబం మధ్య చిచ్చు పెట్టేందుకేనని అనుమానించాల్సి వస్తుంది. ఈ ఫ్లెక్సీల రచ్చ వెనక ఇన్ని కారణాలు ఉన్నాయి కనుకే తండ్రికి నివాళులర్పించేందుకు వచ్చిన బాలయ్య తన కుమారుడి పేరిట స్వాగతాలు కనిపించడం భావ్యంగా భావించలేదు. తండ్రి హరికృష్ణ తర్వాత బాబాయ్ Balakrishna తన బాధ్యతను సక్రమంగానే నిర్వర్తించారు. ఎన్టీఆర్ సోదరి సుహాసిని పక్కనే ఉండగానే ఎన్టీఆర్ ఈ ఫ్లెక్సీలను తొలగించమన్నారంటే ఇది వివాదం కాదు, బాధ్యతని ఎవరికైనా ఇట్టే అర్థమైపోతుంది. ఏ సాకు దొరుకుతుందా అంటూ బాలయ్యను తెలుగుదేశం పార్టీని ఇరుకొని పెడదామని చూసే వైసీపీకి తప్ప.